Hi, hello, welcome to my channel RG Real Estate SLV Consultancy. మా హైవే సిటీ ఫేజ్ 2 లేఅవుట్లోని ప్రత్యేకతలు: ఒంగోలుకు అతి సమీపంలో 120 ఎకరాల అతిపెద్ద mega residential UDA approved layout plots, national highway facing layout, మంచినీరు కలిగిన ఉడా లేఅవుట్, పూర్తి compound, front arch, security gate, gated community, children's park, utility area, విశాలమైన 40 అడుగుల వెడల్పు గల BT roads and tar roads, విద్యుత్ సౌకర్యం కలదు, స్ట్రీట్ లైటింగ్, డ్రైనేజ్ సౌకర్యం, avenue plantation, 100% clear title, 100% vastu, పచ్చని పరిసరాలు, తక్షణ ఇంటి నిర్మాణానికి సౌకర్యం, బ్యాంక్ లోన్ సదుపాయం. ఒంగోలు బైపాస్ నుండి 6 కిలోమీటర్ల లేఅవుట్. ఒంగోలు బైపాస్ నుండి అన్ని వేళల రవాణా సౌకర్యం కలదు. ఇవి మా వెంచర్లోని ప్రత్యేకతలు. శ్రీ వేద రియల్ ఎస్టేట్ SLV consultancy. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching in my channel.